రేపు మనకి మూడవ మాఘ ఆదివారం అండి. పైగా సంకష్టహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. అయితే ఈ రోజు అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కూరను గనక వండి తిన్నట్లయితే చాలు, కష్టాలన్నీ తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, కోటీశ్వరులుగా మారతారని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ కూర తినడం వలన ఏంటంటే ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శరీరంలో నెగిటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలంగా మారతాయి. దాంతో జీవితం అనేది అద్భుతంగా మారుతుంది, మన జాతకం మారిపోతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏ కూర వండాలి, ఏ కూరను తప్పనిసరిగా మనం తినాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. దేవగణాలలో ముఖ్యంగా ముందు తొలి పూజ అందుకునేది వినాయకుడు. ఏదైనా సరే మనం వినాయకుడిని పూజించిన తర్వాతే నెక్స్ట్ ఏదో పనైనా స్టార్ట్ చేస్తాం. మానవ కష్టాల నుంచి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి. గణపతికి ప్రత్యేకమైనటువంటి వాటిల్లో సంకష్టహర చతుర్థి, చవితి లేక చతుర్థి పూజ రెండు రకాలుగా అనేవి ఆచరిస్తారు. మొదటిది ఏంటండి అంటే వరద చతుర్థి, రెండోది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటిది చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేక సంకష్టహర చతుర్థి వ్రతం అంటారండి. ఇందులో వరద చతుర్థి అని చెప్పేసి వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున అయితే అందరూ చేస్తుంటారు. సంకటాలను తొలగించేది సంకటహర చతుర్థి. సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల మనకి సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ ఆ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటారు. ప్రతి నెల పౌర్ణమి వేళన 3-4 రోజుల్లో సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి అంటే ఆ వినాయకునికి చాలా ఇష్టమండి. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన ఏంటంటే సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకష్టహర చతుర్థి అనేటువంటి పేరులోనే ఉందండి ఆ సంకటాలను హరించేటువంటి చతుర్థి అని. కాబట్టి ఈరోజు భక్తిగా విఘ్నేశ్వరుని పూజిస్తే ఎలాంటి కష్టాలనైనా సరే తొలగిపోతాయి. ఆ బ్రహ్మదేవునికి మొదటి సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు అయితే ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలి అని బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవారంట. బ్రహ్మ సృష్టి ప్రారంభించినటువంటి 1000 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశారు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించారంట. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడినటువంటి వక్రాలను తొలగించారు. అందుకే ఆయన వక్రతుండ గణపతి అని చెప్పేసి పేరు వచ్చిందండి. గణపతి ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు, బ్రహ్మదేవుడంతటి వాడే ఆటంకాలను తొలగించినటువంటి గణపతికి మన ఇబ్బందులు అనేవి ఒక లెక్క కాదండి. సో సంకష్టహర చతుర్థి రోజున ఆటంకాలున్నాయి, కష్టాలున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నారా? అయితే ఇంట్లో విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరనటువంటి వాళ్ళు గణపతి ఆలయానికి వెళ్ళినా సరే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం అనేది పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్ర ఆరాధన అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అది లేకుండా మనకి పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. వినాయకుడు తన భక్తుని జీవితాల్లోని అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించడానికి మార్గనిర్దేశక చేయగలవాడని విశ్వాసం. వినాయకుడిని ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి ఉన్నారు. బుద్ధిని విధిగా కూడా పిలుస్తుంటారు. ఇలా బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభాలభ అనేటువంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక్కడ విధిసింతానమైన శివుడు మంచికి పేరు ప్రఖ్యాతలకు చిహ్నంగా చెప్పబడింది. ఇక్కడ సిద్ధి గుడు లాభానికి చిహ్నంగా ఉంటాడు. అందుకే ఒక్క వినాయకుడిని పూజిస్తే అన్నింటా విజయం పొందొచ్చు అని చెప్పేసి భక్తుల విశ్వాసం. తద్వారా ఎలాంటి కార్యం చేపట్టినా మొదట వినాయకుడు పూజ చేయడం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. అలాంటి వినాయకుడికి సంకష్టహర చతుర్థి అంటే చాలా ఇష్టమండి. నిజానికి ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఒక వ్యక్తి లేక ఒక జీవిని ఆనందింపచేస్తే చాలు, భగవంతుడు ప్రసన్నుడవుతాడని చెప్పి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైనా సరే ఆనందింపచేస్తే ఆయన ఆనందిస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్న వారికి హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇలా ఎంతో పవిత్రమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున మనం ఈ విధంగా గనక చేసినట్లయితే మనకు సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పాలు పోసి కూర వండుకోవాలి. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటివి వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలు మాత్రమే తినాలండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పాలు పోసిన కూరలు గనక తిన్నట్లయితే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసే కూరలను తినాలి. అలా తింటే మీకు మంచి జరుగుతుందండి. ఇక ఈరోజు ఆడవాళ్ళందరూ పాలు పోసే వండేటువంటి వంటను తినాలి. ఈరోజు పాలు పోసిందే తినాలి. అలా తినటం వలన చక్కని ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలు తినటం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి కోటీశ్వరులుగా మారుతారు. జాతక దోషాలు పోతాయి, జాతకం అద్భుతంగా మారుతుంది. విపరీతమైన ధన సమస్యలు పోతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వద్దన్నా వస్తూనే ఉంటుంది. సో తప్పనిసరిగా ఈరోజు అందరూ పాలు పోసే కూరలు వండి తిని ఫలితాలను పొందండి. ఇక ఈరోజు పొరపాటున కూడా దొండకాయలు కానీ మాంసం కానీ తినకూడదని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయండి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయని నాన్ వెజ్ రూపంలో తీసుకోకూడదు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరలను అయితే తినకండి. సో అందరూ కూడా ఈ కార్తీక సంకట చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈ రోజు చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుడు వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టాలి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగాలి. ఇలా సంకష్టహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కని ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు వారు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి గరికతో విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసేసి తలదిండు కింద పెట్టుకుని పడుకోవాలండి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అందువలన మీరు కూడా సంకష్టహర చతుర్థి రోజున గరికతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక్క పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదు, సంకష్టహర చతుర్థి రోజున ఉదయాన్నే 2 రెమ్మల వేపాకులు కోసి తెచ్చుకోండి. వేపాకులకు కష్టాలను తొలగించే, జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఉంటుంది కాబట్టి వేపాకులు తెచ్చుకోండి. తర్వాత ఆ వేపాకులు ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టుకోండి. ఈ ప్లేట్లో, స్టీల్ ప్లేట్లో వేయకండి. ఇలా ఆకులు ప్లేట్లో వేసిన తర్వాత ఏంటంటే ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి పూజ గదిలో విఘ్నేశ్వరుని ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీటిని వేపాకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒక ప్రమిదను తీసుకుని దాన్ని వేప ఆకుల మీద అయితే పెట్టాలి. ఇక ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయాలి.
ఇక తర్వాత 3 లేక 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలను సమర్పించాలి. ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుని ఫోటో ముందు వేపాకుల మీద దీపం పెడతారో వారి ఇంట్లో 60 నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది, కష్టాలు పోతాయి. ప్రతి సంకష్టహర చతుర్థి రోజున ఇట్లా వేపాకుల మీద దీపం పెడితే ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది, కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అదేవిధంగా సంకష్టహర చతుర్థి రోజున 2 వేప కొమ్మలు తెచ్చుకొని ఆ కొమ్మలను మెయిన్ డోర్కి రెండు వైపులా పెట్టుకోవాలి. ఇట్లా చేయడం వలన దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ ఇంటి మీద పడదండి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకుల మీద దీపం వెలిగించాలి. ఆ ఆకులను మరునాడు పూజ గది నుంచి తొలగించి ఏదైనా సరే వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మనిషిని కష్టాల నుంచి గట్టెక్కిచ్చేది సంకష్టహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి. అయితే ఈ చవితి లేక చతుర్థి పూజను మనం ఇట్లా కనుక మనం చక్కగా ఆచరించుకున్నట్లయితే విశేష ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ సంకష్టహర చతుర్థి రోజు చేసి ఆ పార్వతీదేవి కూడా మంచి ఫలితాన్ని పొందిందని చెప్పి చెప్పబడుతుందని. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను చంపారని చెప్పేసి అహల్యాదేవి ఈ శాపాన్ని తొలగించిన తర్వాత తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తాను అని చెప్పినప్పుడు ఆ సీతాదేవిని చూడడం కూడా జరిగిందంట. ఈరోజు వ్రతం చేసినా చెయ్యకపోయినా గణపతిని పూజించిన వారికి ఆ ధర్మార్థ కామ మోక్షాలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. చతుర్థి రోజున వ్రతం చేయడం కానీ ఉపవాసం ఉండడం కుదరకపోతే ఆ రోజు 4 సార్లు సంకట నాశన గణేశ స్తోత్రం చదువుకుని దగ్గరలో ఉన్న వినాయకుని చోటుకు వెళ్ళినా సరే ఆ స్వామి ప్రసన్నుడవుతాడు. ఇక మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచువారు, ముసలివారు అందరూ కూడా చేయాల్సిన పని ఒకటి ఉందండి. అదేంటంటే మాఘ ఆదివారం రోజు ఉదయం 7 నుంచి 8 గంటల మధ్యలో లేక సూర్యోదయం అయ్యేటువంటి సమయంలో ఒక 15 నిమిషాల పాటు ఎండలో కూర్చోవాలి. ఆ సూర్యకిరణాలు పడే చోట కూర్చోవాలి. ఈరోజు సూర్యకిరణాలలో అమృతతత్వం ఉంటుంది. ఈరోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావాల్సినటువంటి విటమిన్ డి లభిస్తుంది. ఎముకలు దృఢంగా బలంగా మారుతాయి. కాబట్టి అందరూ మాఘ ఆదివారం రోజు ఇప్పుడు చెప్పుకోవాల్సిన విధంగా ఉదయాన్నే సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఆ సూర్యుని అనుగ్రహంతో ఆరోగ్యంగా ఉండండి. ఈ మాఘ ఆదివారం అనేది చాలా పుణ్యవంతమైంది. ఇంతటి పుణ్యాన్ని ఇచ్చేటువంటి ఈ ఈరోజు చేసే స్నానం, దానం, జపం, దైవారాధన ఇలాంటివన్నీ కూడా అనంత ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ప్రాతకాలంలోనే మీరు నిద్రలేచి ముందుగా దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం కుదరనటువంటి వాళ్ళు ఇంటి వద్దనే అయినా సరే స్నానం చేసుకోవచ్చండి. ఈరోజు ఇంటి వద్ద స్నానం చేసేటువంటి వాళ్ళు చిటికెడు కల్లు ఉప్పును నీటిలో కలుపుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, నరదిష్టి నరపీడ పారిపోతాయి. మాఘ ఆదివారం రోజు శివారాధన చేయడం ఎంతో మంచిది. ఈరోజు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమ శివాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని జపించే ఆదిత్య హృదయం వినణ పఠించడం కానీ చేస్తే చాలా మంచిది. ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు గ్లాసుడు నీటిని ఉంచి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వును వేయాలి. ఆ తర్వాత ప్రమిదలో 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనెను పోసి దీపారాధన చేయాలి. అలా చేసుకున్న తర్వాత కుంకుమ పువ్వు కలిపిన నీటిని చేస్తే మంచిలోని ఫలితం కలుగుతుంది. ఈరోజు కుంకుమ పువ్వు కలిపిన నీరు తాగితే శరీరానికి కొత్త ఉత్తేజం కలుగుతుంది, మనోసంబంధమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి బాగా ఆదివారం రోజు మీరు ఏ సమయంలో నీరు తాగినా ఆ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుని తాగండి, మీకు సూర్యుని శక్తి లభిస్తుంది. ఈరోజు తలకి నూనె అంటుకోకూడదు. ఈరోజు బ్లూ కలర్ డ్రెస్ని ధరించకూడదు. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, ముల్లంగి వంటివి తీసుకునకూడదు. మధ్యాహ్నం మాత్రమే చేసి రాత్రి తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఆ పాశ్చాత్య సంస్కృతి వల్ల చాలామంది ఆదివారం మాంసం అయితే తింటుంటారు. కానీ మాగా ఆదివారం రోజు అట్లా చేయకండి, చాలా పాపం. ఆదివారం చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు మద్యం, మాంసం జోలికి వెళ్ళకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని ఆరాధించండి. ఇదే మన సంస్కృతి. కాబట్టి ఈ మాఘ ఆదివారంలో పొరపాటున కూడా మాంసం తినకూడదు. ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుని ఆరాధించండి. ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ఆ సూర్య భగవానుని సకలైశ్వర్యాలను కలగజేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ చిన్న చిన్న పనులు చేసి ఫలితాలను పొందండి. ఈరోజు బెల్లం దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుందంట. నువ్వులు దానం ఇవ్వడం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడండి. ఈరోజు ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే తీసుకుంటారండి. కానీ ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకుని మాకు ఆదివారం రోజు వీటిని ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు మాఘ ఆదివారం రోజు గోవులకు తినిపిస్తే సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఈరోజు మాఘ ఆదివారం రోజు ఈ చేసి మంచి ఫలితాలను పొందండి. ఇంతటి పవిత్రమైన మాఘాదివారం ప్రత్యేకమైన ఆకు తింటే చాలు సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడం జరుగుతుంది. మరి ఆకేంటండి అంటే తులసి ఆకండి. అవును, ఈ మాఘ ఆదివారం రోజు మనం తులసి ఆకులు తింటే ఏంటంటే ఒంట్లో రోగాలన్నీ తొలగిపోతాయి, ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి, సూర్య భగవానుని అనుగ్రహం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసి ఆకులు తినాలి అని మీరు పూజలు చేసే చెట్టు నుంచి కోయకండి, తినమన్నారు కదా అని పూజలు చేయని చెట్టు నుంచి తులసి ఆకులు కోసుకోవాలి. ఈ తులసి ఆకులు మాఘ ఆదివారం రోజు కనుక తిన్నట్లయితే చాలండి, జీవితం అద్భుతం, కష్టాలు దరిద్రాలు బాధలు అన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ తులసి ఆకును మనం ఎలా తినాలండి అంటే మాఘ ఆదివారం రోజు ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని తులసి ఆకులను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని తర్వాత పూజ గదిలో దేవుని ఫోటో ముందు పెట్టుకోవాలి. నమస్కారం చేసుకోండి, దీపారాధన చేసుకోండి. ఒక్క 5 నిమిషాల తర్వాత ఈ తులసి ఆకులను తీసేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆకును స్వీకరించాలి. తులసి ఆకు ఒక్కటి తింటే చాలు. తులసి ఆకులు మనం తినే విధంగానే ఉంటాయి కాబట్టి బొట్టి తులసి ఆకులు తినేసేయాలి. లేదండి మేము అలా తినలేము అనుకుంటే ఈ ఆకు మీద చిటికెడు పంచదారను కానీ బెల్లాన్ని కానీ తేనెను కానీ వేసుకొని తినండి. ఇలా మాగా ఆదివారం రోజు తులసి ఆకులు తింటే చాలు, శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది, శరీరానికి ఉన్న దోషాలు తొలగిపోతా ఆయుష్ వృద్ధి కలుగుతుంది, కష్టాలు అన్నీ పోతాయి, జీవితం అద్భుతంగా మారుతుంది, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ప్రతి ఒక్కరూ శుభ ఫలితాలను పొందండి. ఈ ఆకులు తిని మాసంలో కొంతమంది నిత్యదానం చేస్తారు. నిత్యదాన వ్రతం అంటే ఏంటండి? ప్రతి నిత్యము అన్నదానం చేసేదండి. మాఘమాసంలో ప్రతిరోజు సూర్యుని పూజ చేసి పిటికెడు బియ్యాన్ని ఒక పాత్రలో పోసి జాగ్రత్త చేసుకుంటారండి. దీన్ని మొత్తం అయినాక తర్వాత సమర్పిస్తారనమాట, దానం చేస్తారు. ఇలా చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. కాస్త డబ్బు ఉన్న వాళ్ళు ఈ మాఘమాసం అంతా కూడా అన్నదానాలు చేస్తారు. డబ్బు లేని వాళ్ళు రోజు కూడా గుప్పెడు బియ్యం తీసి పెడితే సంతానం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు దినదిన ప్రవర్ధమానంగా ఉంటారు. అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, కొలనులు, బావులు, నీటి పడిగల్లో కానీ స్నానాది కార్యక్రమాలు చేస్తే మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళ దీపారాధన, తిల హోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది.
మాఘ ఆదివారం రోజు బావిలు, చెరువులు లేకపోతే ఇంట్లో చేయొచ్చు. అలా స్నానం చేసేటువంటి నీటిలో చిక్కెడు కానీ, తెల్ల నువ్వులు కానీ, రేగే ఆకులు కానీ వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే కొన్ని నువ్వులను నమిలి మింగాలండి. ఇట్లా కనుక ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. శరీరంలోని సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలానే మాఘ ఆదివారం రోజు పాలు బెల్లం తయారు చేసి పొంగల్ని తయారు చేసి సూర్యునికి పెట్టేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని తినాలండి. ఇలా తింటే ఆరోగ్యానికి మంచి జరుగుతుందని చెప్పి కూడా పూర్వీకులు చెప్తున్నారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.